హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా ఈరోజు భూమి గగన్ ప్రేమ కథ వింటున్నాం. ఈ క ఈ కథలో ఈ పార్ట్ వినే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అసలు ఆ రోజంటూ వస్తుంది అంటావా? అసహనంగా అడిగాడు గగన్. ఏమో, అది నీ మీదే ఆధారపడి ఉంది అంది భూమి. నా మీద కాదు భూమి, నీ మీద ఆధారపడి ఉంది. నేను ఇంతలా బతిమలాడుతూ ఉన్నా నీకు నా మీద నమ్మకం లేదు అంటున్నావు. అంటే అసలు నువ్వు నన్ను నమ్మాలి అని అనుకోవడం లేదు. నాకు ఒక అవకాశం ఇవ్వాలి అని నీ మనసులోనే లేదు. ఇంకా ఇంకా నన్ను సాధించాలనే చూస్తున్నావు. అందుకే ఈ నాటకాలన్నీ. నిజం చెప్తున్నాను భూమి, నేను నిజంగా మారిపోయాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వు ప్లీజ్ అని అంటూ లోపలికి అడుగుపెట్టిన భూమిని చూస్తూ గగన్ అంటూ ఉండగా గగన్ అంటూ వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా హత్తుకుంది ఆషిక. అది చూసిన భూమికి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. అలా భూమిని చూసిన గగన్కి ఒంట్లో వణుకు పుడుతుంది. తనని హత్తుకుని ఉన్న ఆషికని చూసి, దీనమ్మ ఇప్పుడే దాన్ని సెట్ చేసుకుంటూ ఉన్నాను అన్న టైంలో నేనంటూ ఒక దాన్ని ఇంకా బ్రతికే ఉన్నాను అంటూ ఇది ఉన్నట్లుండి ఊడిపడాలా? అయినా ప్రశాంతంగా సాగిపోయే జీవితంలో హఠాత్తుగా వచ్చి నెత్తి మీద పిడుగుపడినట్లు ఇది ఈ టైంలో ఎందుకు వచ్చి చచ్చింది? రావడమే కాకుండా జలగలా పట్టుకుని వదలదే అని మనసులో అనుకుంటూ ఆమె నుండి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు గగన్. నువ్వెంత ప్రయత్నించినా నేను నిన్ను విడిచిపెట్టనురా, నా పట్టు ఉడుం పట్టు, అంత ఈజీగా వదిలించుకోలేవు అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ అతన్ని మరింత గట్టిగా పట్టుకుంది ఆషిక. ప్లీజ్ వదులు ఆషి, నాకు చాలా ఇరిటేషన్గా ఉంది ఇబ్బంది పడుతూ అన్నాడు గగన్. వదలను గగన్, నీ కౌగిలిలో ఇలాగే హాయిగా కరిగిపోయి ఎన్ని రోజులైపోతుంది. మరొక్కసారి తనివి తీరే వరకు నీ కౌగిలిలో నన్ను ఉండిపోని ప్రేమగా అంది ఆషిక. హా, నేను నిన్ను ఉండిపోనిస్తే మనిద్దరికి కలిపి ఇక్కడే సమాధి కట్టేస్తుంది నా పెళ్ళం. అప్పుడు ఈ ఇల్లు మరొక తాజ్మహల్లా చరిత్రలో నిలిచిపోతుంది. వదలవే బాబు అసహనంగా అన్నాడు గగన్. మంచిదే కదా గగన్, చరిత్రలో నిలిచిపోయేంత గొప్ప ప్రేమ మనది అయినప్పుడు మనం దానికి ఎందుకు ఇబ్బంది పెట్టడం, సంతోషించాలి గాని అడిగింది ఆషిక. ఆషి, నీకు నా పరిస్థితి అర్థం కావడం లేదు, దయచేసి నన్ను వదలవే, నీకు దండం పెడతాను ఏడుపు గొంతుతో అన్నాడు గగన్. అతని వాయిస్ విని బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్న ఆషిక అసలు అతన్ని వదిలి దూరం జరగడమే లేదు.
ఒక ఐదు నిమిషాలు చేతులు ఫోల్డ్ చేసుకుని అలాగే వారి కౌగిలిని చూసిన భూమికి ఇంకా చిరాకు రావడంతో చేతులు బాగా రబ్ చేసుకుంటూ ఆశీ భుజం మీద చెయ్యి వేసి ఆమెను వెనక్కి లాగి లాగిపెట్టి ఆమె చెంప మీద ఒక్కటి పీకింది. ఆ దెబ్బతో గింగురాలు తిరుగుతూ వెళ్ళి ఆమె వెనకే ఉన్న అంబికని ఖర్చుకుని అలాగే ఉండిపోయింది ఆషిక. దాంతో అమ్మయ్యా అనుకుని గుండెల మీద చేయి వేసుకుని రిలాక్స్ అయ్యాడు గగన్. కొంచెం మైకం వచ్చి కళ్ళు మూసుకుని ఉన్న ఆషికని చూసి అయ్యో బేబీ బేబీ అంటూ కంగారు పడిపోతుంది అంబిక. అది చూసి కోపం వచ్చిన సుగుణ భూమి అంటూ గట్టిగా అరిచింది. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఎందుకు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు అత్తయ్య గారు? తను వచ్చి నా మొగుడిని కౌగిలించుకున్నప్పుడు రాని ఆ అరుపు నేను తనని కొట్టినప్పుడు మాత్రమే ఎందుకు వస్తుంది మీ నోటి నుంచి అంటూ సీరియస్గా అడిగింది భూమి. తను నా మేనకోడలు అరిచింది సుగుణ. అయితే ఏంటి, నా భర్తని కన్న తల్లి కాకపోయినా ఆ స్థానంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అత్తగారు అనుకుని నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను. అలాగే మీ బంధువులు కాబట్టి వాళ్ళని గౌరవిస్తాను. అలా అని నా కళ్ళ ముందే నా భర్తను కౌగులించుకుని ప్రేమ దోమ వంకాయ్ అంటూ పిచ్చి పిచ్చి కబుర్లు చెప్తూ ఉంటే కూడా నవ్వుతూ చూసే టైప్ నేను కాదు. ఆ చెప్పిన దాని పళ్ళు రాలిపోయేలా కొడతాను. శాంపుల్ చూశారు కదా మీ మేన కోడల్ని అంది భూమి. అప్పటికి ఆమె కొట్టిన దెబ్బ నుంచి కొంచెం తేరుకున్న ఆశిక, నీకన్నా ముందు నేను గగన్ ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము. మా విషయంలో పెళ్లి మాత్రమే జరగలేదు, భార్యాభర్తలుగా ఒకే ఫ్లాట్లో కలిసి ఉన్నాము. దానికి సాక్ష్యంగా ఇప్పుడు గగన్ బిడ్డ నా కడుపులో పెరుగుతుంది అంటూ ఉక్రోషంగా చెప్పింది ఆశిక. ఆ మాట విన్న భూమి కాళ్ళ కింద భూమి కంపించింది. ఏదో బాధ మనసుని మెలిపెడుతూ ఉండడంతో కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. గగన్కైతే షాక్తో బ్రెయిన్ పనిచేయడం లేదు. సుగుణ పెదవులపై వంకర నవ్వు వచ్చి చేరగా, ఇప్పుడు చెప్పు ఏం చెప్తావో? బలవంతంగా తాళి కట్టించుకుని నీ మొగుడు అంటున్నావు కదా, అతను ఇప్పుడు తండ్రి కాబోతున్నాడు. ఆ బిడ్డ కూడా అతనికి బలవంతపు భార్య అయిన నీ కడుపులో పెరగడం లేదు. అతను ప్రాణంగా ప్రేమించిన తన ప్రియురాలు కడుపులో పెరుగుతుంది. ఆ విషయం నీకు బాగా అర్థమైంది కదా, సో ఇప్పుడు చెప్పు ఎవరి స్థానం ఏంటి అన్నది సీరియస్గా భూమిని చూస్తూ అడిగింది ఆమె. దాంతో గగన్ వైపు నిజమా అన్నట్లు చూసింది భూమి. తప్పు చేసిన వాడిలా తలదించుకున్నాడు గగన్. అది చూసిన భూమికి మరింత ఏడుపు రావడంతో ఇంకా అక్కడ ఉండి వారందరి ముందు అలా నిలబడలేక పరిగెత్తుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది ఆమె. అది చూసి భూమి ఆగు అంటూ ఆమె వెనకే వెళ్ళాడు గగన్. దాంతో సుగుణ, అంబిక, ఆశిక మనసులో ఆనందంతో నిండిపోగా అక్కడ ఉన్న రఘురాం ప్ర రఘురాం ప్రసాద్, ప్రవీణ్ల మనసులు బాధతో నిండిపోయాయి. గదిలోకి వచ్చి డోర్ వేసుకుంది భూమి. భూమి ప్లీజ్ భూమి, డోర్ తీ భూమి, నీతో ఒక్కసారి మాట్లాడాలి, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నేను చెప్పేది విను అంటే బతులాడుతూ ఉన్నాడు గగన్.
నాకు చాలా తలపోటుగా ఉంది గగన్. ఇప్పుడు నువ్వు చెప్పే చెత్తంతా వినే అంత ఓపిక నాకు లేదు. రెస్ట్ తీసుకోవాలి. ప్లీజ్ నన్ను విసిగించవద్దు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేదు అంటావా డోర్ తీస్తాను, నువ్వు గదిలోకి రా, నేను ఇంటి బయటకు వెళ్ళిపోతాను. ఎప్పటికీ ఇంక ఈ ఇంటికి తిరిగి రాను. అది ఇష్టమైతే మళ్ళీ డోర్ కొట్టు అంటూ లోపల నుంచే సమాధానం చెప్పింది భూమి. ఆ మాట విన్న గగన్ మళ్ళీ ఆ డోర్ పై నాక్ చేసే ధైర్యం చేయలేకపోయాడు. ఆ డోర్ కానుకుని అక్కడే కింద కూలబడ్డాడు అతను. ఎందుకో అతని మనసు చాలా బాధగా అనిపిస్తుంది. తన మనసుకు దగ్గరైన భూమి ఎక్కడ దూరం అయిపోతుందా అన్న భయంతో అతని కళ్ళల్లో కన్నీళ్లు కూడా తిరిగిపోతున్నాయి. కింద నుంచి అదంతా చూస్తున్న అంబిక ఆశికకి ఆ సన్నివేశం ఆనందంగానే ఉన్నా సుగుణకి మాత్రం కొంచెం బాధగా అనిపించింది. సారీ గగన్, నీ మంచి కోసమే ఇప్పుడు నిన్ను కొంచెం బాధ పెట్టక తప్పడం లేదురా. ఆ భూమి నీ జీవితం నుంచి వెళ్ళిపోతే నువ్వు సంతోషంగా ఉంటావు. అందుకనే నేను ఇదంతా చేస్తున్నాను, నన్ను క్షమించరా అని మనసులో అనుకుని, వదినా వదినా నువ్వు ఆశికని తీసుకుని గెస్ట్ రూమ్లోకి వెళ్ళు, మీరు ఆ రూమ్లోనే ఉండండి. గగన్ కొంచెం సెట్ అయ్యాక రేపు ఈ విషయం గురించి మా తనతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుందాం అని చెప్పింది ఆమె. దానితో వారిద్దరూ ఆ గదిలోకి వెళ్ళిపోగా సుగుణ తన గదిలోకి వెళ్ళిపోయింది. విరక్తిగా పెదవి విరుస్తూ, స్వార్థం నిండిన మనుషులు తమ స్వార్థం కోసం వాడి జీవితాన్ని నాశనం చేస్తున్నారు బాధగా అన్నాడు రఘురాం ప్రసాద్. నాశనం చేస్తున్నారు అని ఎందుకు అనుకోవాలి తాతయ్య? ఏమో, వాళ్ళ జీవితంలోకి వచ్చిన ఈ ఆశిక వలన వాళ్ళ బంధం ఇంకా స్ట్రాంగ్ అయిపోతుందేమో, ఇది ఒక గుణపాఠంగా అన్నయ్యకి మిగిలిపోతుందేమో చూద్దాం అన్నాడు ప్రవీణ్. సరే వెళ్ళి ముందు వాడి సంగతి చూడు, ఏం జరిగినా ఇంకా దేవుడిదే భారం. పాపం భూమి అలా కోపంగా వెళ్ళిపోయేసరికి డీలా పడిపోయినట్లున్నాడు అని రఘురాం ప్రసాద్ అనడంతో పైకి వెళ్ళిన ప్రవీణ్కి భూమి గది డోర్ బయటే కూర్చుని ఉన్న గగన్ కనిపించాడు. మొదటిసారి అతన్ని అలా చూస్తూ ఉండడంతో ప్రవీణ్కి కూడా చాలా బాధగా అనిపించింది. శూన్యంలోకి చూస్తూ ఉన్న అతని పక్కనే కూర్చుంటూ, జీవితం చాలా కన్ఫ్యూషన్గా ఉంటుంది అన్నయ్య. అందరికీ బాధలు సంతోషాలు అన్నీ అన్నీ సమానంగానే ఉంటాయి. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ అన్నిటినీ తట్టుకుంటూ ముందుకు వెళుతున్నప్పుడే మనం పరిపూర్ణంగా ఆ జీవితాన్ని అనుభవించగలము. ఇప్పటి వరకు వదినపై నీకు ఉన్నది ప్రేమ లేదా తనని సాధించడం కోసం నువ్వు నాటకం ఆడుతున్నావా అన్న డౌట్ నాకు ఉంది. కానీ ఇప్పుడు నిన్ను ఇలా చూస్తూ ఉంటే నీది నిజంగా ప్రేమే అన్న నమ్మకం నాకు కలుగుతుంది. ఆ నమ్మకం వదినకి కలుగు వదినికి ఒకరోజు కలుగుతుంది. అది కలిగిన రోజున ఇలాంటి ఆశికలు నీ జీవితంలోకి ఎంతమంది వచ్చినా వదిన చీపురు ఇచ్చుకుని మరీ వాళ్ళని తరిమి తరిమి నీకు దూరంగా నీ జీవితం నుంచి వెళ్ళగొడుతుంది.
ఆ క్షణం వరకు ఓపికగా ఎదురు చూస్తూ తన మనసుని మార్చుకోవడానికి ప్రయత్నం చేయడం తప్ప బాధపడి ఉపయోగం లేదురా. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెళ్ళి పడుకుందాంరా అని అంటూ అతన్ని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు ప్రవీణ్. తలుపు దగ్గరే ఉండి వారి మాటలు విన్న భూమి, నీలో మార్పు కనిపిస్తున్నా అది యాక్సెప్ట్ చేసే స్థితిలో నన్ను లేకుండా చేసేసావు గగన్. నా జీవితం గురించి ఆలోచించి నీ ప్రేమని, నీకు పుట్టే బిడ్డని నీ నుంచి నేను దూరం చేయలేను. కాబట్టి మనం దూరంగా ఉండడమే మంచిది అని మనసులో అలానే అనుకుంటూ డోర్కి జారబడి ఏడుస్తూ ఉండిపోయింది భూమి. నెక్స్ట్ డే మార్నింగ్ రాత్రంతా భూమి గురించి ఆలోచిస్తూ కూర్చున్న గగన్ ఎప్పటికో నిద్రపోయాడు. జాబ్లో జాయిన్ అవ్వడానికి రెడీ అవుతూ ఉన్న ప్రవీణ్ అలా పడుకుని ఉన్న గగన్ని చూసి, వీటిని ఇలా వదిలేసి నేను వెళ్ళిపోతే లేచిన తర్వాత మళ్ళీ ఆ విషయం గురించి ఆలోచిస్తూ బ్రెయిన్ పాడు చేసుకుంటూ కూర్చుంటాడు. పైగా ఇంట్లో ఉండే ఆశిక కళ్ళ ముందు కనిపించి వీడికి ఇంకా ఇరిటేషన్ తెప్పిస్తుంది. దానికన్నా నిద్రలేపి ఆఫీసుకు పంపిస్తేనే మంచిది. అక్కడ వదినని కన్విన్స్ చేయడానికి టైం అన్నా దొరుకుతుంది అని మనసులో అనుకుని, రే అన్నయ్య లేగు, ఆఫీస్కి లేట్ అయిపోతుంది అంటూ పిలిచాడు అతను. కలత నిద్రలో ఉన్న గగన్కి ఆ పిలుపు వినిపించడంతో ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. అతనికి వెంటనే భూమి గుర్తొచ్చింది. దాంతో టైం వైపు చూసి చాలా లేట్ అయిపోయింది, తనను ఆఫీస్కి తీసుకువెళ్ళాలి కదా అనుకుంటూ వెంటనే బెడ్ దిగి తన రూమ్ వైపు పరుగు తీశాడు. ఆ రూమ్లో ఎక్కడా భూమి కనిపించలేదు. వాష్రూమ్ డోర్ కూడా కొంచెం ఓపెన్ చేసి ఉండడంతో ఏంటి అప్పుడే వెళ్ళిపోయిందా ఏంటి అని మనసులో అనుకుంటూ కంగారుగా కిందకి వెళ్ళి చూడగా భూమి కార్ కూడా అక్కడే లేదు. దాంతో అక్కడ పనిచేస్తూ ఉన్న వాచ్మెన్ పిలిచి, మేడం కార్ లేదు, షెడ్కి ఏమైనా పంపించారా అంటూ అడిగాడు గగన్. లేదు సార్, ఏదో పని ఉంది అని మేడం పొద్దుటే ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈ కార్ కీస్ మీకు ఇమ్మని చెప్పారు అంటూ కీస్ అతని చేతికి అందించాడు వాచ్మెన్. ఆ కీస్ వైపు విరక్తిగా చూస్తూ, అవాయిడ్ చేస్తున్నావా భూమి? ఇలా ఎన్ని రోజులని నన్ను దూరం పెడతావో నేను చూస్తాను అని మనసులో అనుకుంటూ తిరిగి ఇంటి లోపలికి వెళ్ళిపోతున్నాడు అతను. ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంది నేహ. అప్పుడే ఒక ఫైల్ తీసుకువచ్చి గుడ్ మార్నింగ్ మేడం అంటూ విష్ చేశాడు ప్రవీణ్. ఆ వాయిస్ విని ఉలిక్కిపడి తల ఎత్తి చూసిన ఆమెకి తనని చూసి నవ్వుతూ కనిపించాడు అతను. ఏయ్ నువ్వేంటిక్కడా? కోపంగా అడిగింది నేహ. ఆ మాట విని చిరాకు రావడంతో, ఎహే నీకు ఆ పదం తప్ప వేరే ఏమీ రావా ఏంటి? ఎప్పుడు చూసినా నువ్వేంటిక్కడా నువ్వేంటిక్కడా అంటూనే ఉంటావు. నేను ఇక్కడ ఉంటే నీకు ప్రాబ్లం ఏంటి? ఇదేమీ నీ ఇల్లు కాదు కదా కోపంగా అడిగాడు ప్రవీణ్. ఇల్లు కాకపోయినా ఇది నేను వర్క్ చేసే ప్లేస్, ఇక్కడ నీకేం పని? ఫాలో చేస్తున్నావా?
సీరియస్గా అడిగింది నేహ. ఎవరిని? నిన్న? ఏ ప్లీజ్, పొద్దు పొద్దునే ఇలాంటి జోక్స్ వేయకే తల్లి, నవ్వే ఇంట్రెస్ట్ లేదు వెటకారంగా అన్నాడు ప్రవీణ్. జోక్ ఏంటి? ఏ నువ్వు నన్ను ఫాలో చేయడం లేదా? అది నిజం కాదా? సీరియస్గా అడిగింది నేహ. అమ్మ తల్లి, నువ్వు ఇంకా స్వీట్ సిక్స్టీన్ అనుకుంటున్నావా ఏంటి ఫాలో చేయడానికి? అయినా నేను అమ్మాయిలనే ఫాలో చేయను, ఇంకా ఒక కూతురు ఉన్న ఆంటీవి నిన్నెందుకు ఫాలో చేస్తాను? మాట్లాడితే మీనింగ్ ఉండాలి సీరియస్గా అన్నాడు ప్రవీణ్. ఆ మాటకి అతని చెంప పగల కొట్టాలి అనిపించినా కష్టంగా కంట్రోల్ చేసుకుని, అయితే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నేను వర్క్ చేస్తున్న ప్లేస్లో నీకు పనేంటి? కోపంగా దబాయిస్తూ అడిగింది నేహ. అంతే కోపంగా ఆమె వైపు చూస్తూ, సి మిసెస్ నేహా మేడం, ఇది నువ్వు మాత్రమే వర్క్ చేసే ప్లేస్ కాదు, నేను కూడా వర్క్ చేసే ప్లేస్. ఈ రోజు నుండి ఈ ఆఫీస్లో నేను అసిస్టెంట్ మేనేజర్గా, మేనేజర్ అయిన నీకు అసిస్టెంట్గా జాబ్లో జాయిన్ అయ్యాను అంటూ చెప్పాడు ప్రవీణ్. ఆ మాటతో కోపంగా అతన్ని చూస్తూ, నీకు జాబ్ ఇచ్చిన ఆ ఎదవెవడు? పళ్ళు నూరుతూ అడిగింది నేహ. ఇంకెవడు, నువ్వు శ్రీరామచంద్రుడు అని నమ్ముతున్నా నీ మొగుడు అంటూ చెప్పాడు ప్రవీణ్. దాంతో చేస్తున్న పని ఆపేసి కోపంగా అక్కడి నుంచి లెగిసి బయటికి వెళుతూ ఉంది నేహ. అది చూసి, ఓ ఆ ఎదవ మీదకి దండయాత్రకు వెళుతున్నావా, ఉండు నీకు సహాయంగా నేను వస్తున్నా అంటూ ఆమె వెనకే ఫాలో అయ్యాడు ప్రవీణ్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఇంతకే ప్రవీణ్ జాబ్ ఉంటుందా ఊడిపోతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.